హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే మాకు డైలీ రొటీన్ అయితే షేర్ చేస్తున్నానండి. మార్నింగ్ అయితే మాకు చల్లపులుసు అయితే చేసేసుకున్నాము. ఇంకా చల్లపులుసులోకి ఏదైనా చేసుకుందాం, ఒక ఫ్రై ఐటెం ఏదైనా చేసుకుందాం అనుకునేసరికి కుదరలేదండి. సరే, దీనికి కాంబినేషన్గా పకోడీ అయితే తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో ఎప్పటి నుంచో క్యాబేజీ అయితే 4 రోజుల నుంచి ఉండిపోయిందండి. ఆ 4 రోజుల నుంచి అయితే క్యాబేజీ దేనికి వాడడానికి కుదరడం లేదు. దీనికి కాంబినేషన్గా అయితే వాడుకుందాము. పకోడీకి అయితే మనం ఎలా చేసుకోవచ్చు అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేద్దాము అనుకుంటూ ఇప్పుడు ఈ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో యాడ్ చేస్తున్నానండి. క్యాబేజ్ అయితే చిన్న ముక్క అయితే మాకు కర్రీ చేసుకున్నప్పుడు ఉండిపోయిందండి. అది మళ్ళీ కర్రీయే చేసుకోవాలా, మళ్ళీ ఏప్పుడే చేసుకోవాలా అని చెప్పి పొద్దున్న అయితే కుదరలేదు, గబగబా చేసేసుకున్నాం చల్లపులుసు. సరే, ఇప్పుడు మధ్యాహ్నం పకోడీలోకైనా నంచుకొని తినచ్చు అని చెప్పి ఇలా క్యాబేజ్ అయితే ఇలా పెట్టుకున్నాను. చూసారు కదా, ఆ ముక్క దేనికి సరిపోదు, మళ్ళీ కర్రీ చేయాలన్నా సరే ఏప్పుడు చేయాలన్నా సరే మళ్ళీ అదే చేసిందే చేసినట్టు ఉంటుందని చెప్పి ఇప్పుడు వెరైటీగా మనం గట్టి పకోడీ ఎలా తయారు చేసుకుంటాము, ఉల్లిపాయ పకోడీ, అలాగే క్యాబేజ్ వేసి ఇప్పుడు నేను తయారు చేస్తానండి. అదే నేను చేసుకున్నది ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. అది ఇప్పుడు మనం మామూలుగా క్యాబేజ్ ఎలా కోసుకుంటామో అలా కోసేసుకొని ఉల్లిపాయలు అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను, ఉంచుకున్నానండి. ఆల్రెడీ నేను ఎల్లుల్లిపాయలు అల్లం కూడా అలా కడిగేసుకుని అన్నీ పెట్టుకున్నాను. ఇప్పుడు క్యాబేజ్ ఇంకా నేను కోయలేదు. క్యాబేజ్ కోసేసుకుని అది మనం మొదలు పెట్టేసుకోవడం అని చెప్పి పైన తొక్క అయితే నాకు బాగా కొంచెం ఎండిపోయినట్టు అనిపించి దాన్ని తీసేస్తున్నానండి. ఇలాగా క్యాబేజ్ అనేసరికి మనం పై తొక్క తీయడమే మంచిదండి, ఎందుకంటే పెస్టిసైడ్స్ అవి మనకి జల్లుతారు కదా. పై తొక్క తీసేసి ఫుల్గా వాడుకుంటే మనకు కడిగినా కూడా లోపల కడిగినట్టే అయిపోతుంది. ఎందుకంటే పైన ఉన్న తొక్క మరీ పెస్టిసైడ్స్తోనూ కెమికల్స్తోనూ ఇప్పుడు మనకి స్ప్రే చేస్తున్నారు కదా, అది అవాయిడ్ చేసినట్టు ఉంటుందండి. అందుకు ఇది షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఫుల్గా క్యాబేజ్ తొక్క అయితే నేను పైదది మొత్తం తీసేసుకొని ఇలా మనం సైజు ఈ చిన్న చిన్న ముక్కల్లాగా మనం ఉల్లిపాయలు ఎలా కట్ చేసుకుంటామో దానికన్నా కొంచెం పెద్ద సైజులో క్యాబేజ్ అయితే కట్ చేసుకుని దాన్ని ఫుల్గా వాష్ చేసుకోవాలి. మనం ఎంత పై తీసినా సరే లోపలంతా కూడా వాష్ చేసుకోవడానికి ఇలా పెట్టుకున్నాను. ఆల్రెడీ ఉల్లిపాయలు అవి కోసుకుని పెట్టుకున్నాను, అల్లం వెల్లుల్లిపాయలు అయితే ఒలిచేసుకున్నాను అని చెప్పాను కదండి. అది ఎప్పుడు మిక్స్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అన్నది ఇప్పుడు షేర్ చేస్తాను. ఇప్పుడైతే క్యాబేజ్ వాష్ చేసుకుని తెచ్చేసుకున్నానండి. అది మళ్ళీ ఒక బౌల్లోకి మార్చేస్తున్నాను. ఆల్రెడీ ఉల్లిపాయలు కూడా మరీ చిన్న ముక్కలు కాదు, మరీ పెద్ద ముక్కలు కాదండి, నార్మల్ సైజులో కోసుకుని అది కూడా కలుపుకుంటున్నాను. ముందే అయితే మనం మసాలా కూడా కొంచెం గ్రైండ్ చేసుకోవాల్సింది ఉంటుందండి. అల్లం వెల్లుల్లిపాయలు మనం నలిపేసుకొని మళ్ళీ మసాలా అవ్వదు కదా, అందుకు ముందు ఈ శనగపిండి అన్నీ కూడా రెడీ చేసుకున్నాక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఒక 3 స్పూన్లు దాంతో పెద్ద స్పూన్లతో అయితే మా శనగపిండి తీసుకున్నాను. వరిపిండికి చూసారు కదా, ప్లాస్టిక్ కవర్ సగమే కట్ చేశాను, ప్లాస్టిక్ రీసైక్లింగ్కి ఉపయోగపడుతుందని. 1 స్పూన్ అయితే వరిపిండి వేస్తున్నానండి. మనకి ఇది క్రిస్పీనెస్ కోసం వరిపిండి వేసుకుంటూ ఉంటాం పకోడీల్లో. ఇలా ఉంది కదండి. ఇప్పుడు దీంట్లో ఇప్పుడే సాల్ట్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, కానీ మసాలా పౌడర్ అన్నాను కదా, అది ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవడానికి ఇలా చిన్న జార్ అయితే తీసుకున్నాను. 1 స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర అది తీసుకుని నేను ఇలా గ్రైండ్ చేసుకుంటానండి. ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవడానికి మనం గ్రైండ్ చేసుకోవాలి ఇలాగా. ఇది గ్రైండ్ చేసుకోవడానికి ఉన్న ముందు మనం ఇలా నూనె పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి నూనె కాగడానికి కొంచెం టైం పడుతూ ఉంటుంది కదా. ఫస్టే నూనె పెట్టేసుకుంటే మనం పకోడీలకు సరిపోయినంత నూనె ఇప్పుడే నేను పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఆల్రెడీ ఈ పనులన్నీ చేసుకుని ఇలా మనం ఇది కలుపుకుని అన్నీ చేసుకునేసరికి నూనె కాగి ఉంటే మనం రెడీగా అప్పుడు వేసేసుకోవచ్చు కదా. ఈలోగా మసాలా గ్రైండ్ చేసుకుంటాను అన్నాను కదండి, అదైతే గ్రైండర్ జార్లోకి అయితే ఇలా తీసుకుని దీన్ని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయలు అందుకేనండి వేయలేదు. ధనియాల పొడి, జీలకర్ర పొడి నేను అప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటాను ఇలాగా. అందుకు ముందు అది వేసేస్తే మళ్ళీ ఇది వీలు కాదు, ఎందుకంటే తయారు చేసి పెట్టేసుకుంటే కూడా ఆ ఫ్లేవర్ పోతుందండి. ధనియాలు జీలకర్ర అప్పటికప్పుడు తయారు చేసుకుంటేనే బాగుంటుంది. ఈలోగా నూనె కూడా కాగిపోతుందండి. ఇప్పుడు ధనియాలు జీలకర్ర పౌడర్ ఇలాగైతే రెడీ అయిపోయింది కదండి. ఈ మిక్సింగ్ బౌల్లోకి నేను ఇలా తీసేసుకుంటున్నాను. అంటే శనగపిండి, వరిపిండి, ఉల్లిపాయలు, మనం క్యాబేజీ అన్నీ వేసుకుని పెట్టుకున్నాం కదా, అది కూడా ఇలా తీసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే నేను చేసుకుందాం అనుకుంటూ మళ్ళీ గ్రైండర్ జార్లోకి అయితే అన్నీ తీసుకుంటున్నానండి. దీన్ని మెత్తని పేస్ట్లా మనం చేసేసుకున్నాం కదండి, ఇది కూడా ఇందులో మిక్స్ చేసుకుని కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ క్యాబేజీలోను, ఈ ఉల్లిపాయల్లోను, ఈ శనగపిండి, వరిపిండి అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కలిపేసుకోవాలి. కొంచెం సోడా వేస్తున్నానండి, లైట్గా వేస్తున్నాను, 1 పించ్ సోడా వేస్తున్నాను. ఇప్పుడు అన్నీ మనం కలిసేలా కలుపుకోవాలి. మనం వేసిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇప్పుడు మనం నీళ్లు కూడా యాడ్ చేయకుండా ఉట్టి పొడి పిండే నేను ఇలా కలుపుకుంటున్నానండి. ఇప్పుడే ఉప్పు వేసుకోవచ్చు, కానీ కాకపోతే అన్నిటితో పాటు ఉప్పు వేస్తే మనకి సరిగ్గా ఉందా, సరిగ్గా కలిసిందా లేదా తెలీదు. అందుకు ఒక్కొక్కటి కలుపుకున్నాక ఇలాగ మనం మెల్లిగా ఉప్పు కారం తర్వాత యాడ్ చేసుకోవచ్చండి. లేదంటే ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. అన్నీ ఒకేసారి వేసేసుకుంటే మళ్ళీ మనకి ఎంత తేడా, ఏది కావాలి, ఏది ఎలా ఉంది అన్నది పదును కూడా మనకి సరిగ్గా తెలీదు. ఇప్పుడు మనకి ఎలా ఉంది అన్నది ఆ వెజిటేబుల్లో ఉన్న వాటర్ దానికంటే ఉల్లిపాయ నీరు కూడా మనకు కొంచెం యాడ్ అవుతుంది కదా, అలా మెదుపుకుంటూ ఎక్కువ ఇలా మనం చూసుకుంటూ తక్కువ ఎక్కువ చూసుకుంటూ ఇప్పుడు కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఈ పిండి దానికి పట్టేటట్టు మనం మొత్తం కలుపుకోవాలి. మనం వేసిన ఈ పిండి, మనం ఇది అన్ని మసాలా అన్నీ వేసాం కదా, అల్లం వెల్లుల్లిపాయ అన్నీ కూడాను ఆ క్యాబేజీకి దీనికి ఉల్లిపాయకి కలుపుకునేటట్టు పట్టుకునేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం ఇప్పుడు మనం యాడ్ చేసేసుకోవచ్చండి. నేను లైట్గా పసుపు వేస్తున్నాను.
లైట్గా తగినంత ఉప్పు మనకు కావాల్సినంత ఇప్పుడు చూసి వేసేసుకోవచ్చు. కారం కూడా వేసేస్తున్నాను. నేనైతే ఒక 2 స్పూన్స్ అయితే కారం వేసుకున్నానండి. మీకు కారం ఎక్కువ తక్కువ చూసి కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉప్పు, పసుపు, కారం కూడా ఇప్పుడు మొత్తం కలిపేసుకొని నీళ్లు కూడా యాడ్ చేయకూడదండి. ఇప్పుడే మనం వేసుకుంటున్నప్పుడే మనం కలుపుకోవాలి. అదే జల్లుకుంటూ లైట్గా తడి చేసుకుంటూ మనం వేసుకోవాలి. ముందే నీళ్ళు ఎక్కువ ఎక్కువ యాడ్ చేయకూడదండి. మనం ఉల్లి పకోడీలు జనరల్గా చేసుకుంటూనే ఉంటాం కదండి. ఇలా క్యాబేజ్ ఉండిపోయినా కూడా మనం చేసుకోవచ్చు అన్నది నేను చేసుకున్నది ఇప్పుడు షేర్ చేస్తున్నాను ఈ వీడియోలో. చల్లపులుసు ఇంతకుముందే నేను షేర్ చేశాను కదండి, అందుకని అయితే నేను అలా చూపించేసాను. మార్నింగ్ చేసేసి పెట్టేశానండి. అది దానికి మధ్యాహ్నం ఏదైనా దానికి చేసుకుందాం ఇంక అనుకుంటూ ఈ ఉల్లి పకోడీ అయితే బాగుంటుంది కదా, కొంచెం వెరైటీగా ఉంటుంది, ఫ్రై ఐటెంలా కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది కదా, మళ్ళీ చల్లపులుసులోకి దానికి తినడానికి బాగుంటుందని అనుకుంటూ ఇది ఇలా డిసైడ్ అయ్యి చేసుకుంటున్న రెసిపీ అండి. ఇది మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మొత్తం మనం ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు నూనె కూడా ఈ లోపల కాగిపోతూ ఉంది కదండి, మనం ఆల్రెడీ పెట్టేసుకున్నాము. నిన్న జున్నండి గట్టి పడిందా లేదా అని ఈరోజు మీకు చూపిస్తున్నాను. అంటే నిన్న నేను వేడిగా ఉన్నదే నేను తీసి షేర్ చేశాను కదా, ఈరోజు గట్టిగా ఉంటే ఎలా ఉంటుంది అన్నది ఇందులో నేను చూపిస్తున్నాను. ఒకరోజు మనం ఉంచాక ఇలాగైతే బాగా గట్టిగా వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది అనిపిస్తుంటుంది. నార్మల్ టెంపరేచర్కి వచ్చేసాక చూడండి, తీస్తే ఈ మాత్రం ఇలా ఉంటుంది. దానికి కొలతకి మన ప్యాకెట్ వేస్తున్నాం కదా, 1 ప్యాకెట్కి అంటే నేను 6 లీటర్కి 6 లీటరే వేసాను. అలా చేసుకుంటే ఇలా వస్తుంది. మరీ ఎక్కువ పాలు అయిపోయినా సరే మనకు కతుకులా వస్తుంది. చాలా సూపర్గా ఉందండి, జున్ను మాత్రం బాగా కుదిరింది. ఇప్పుడు ఇలా ఉంది కదండి, దీన్ని నీళ్లు చల్లుకుంటూ మనం నూనెలో వేపేసుకోవాలి. ఎక్కువ నీళ్లు లేకుండా, అంటే ముద్ద ముద్దలా కలుపుకోకుండా అలా జల్లుకుంటూ పొడిపిండిలాగా కాదు తడిపిండిలాగా కాకుండా మనం కలుపుకోవాలండి. దీనికి టెక్నిక్ తెలియాలంటే టెక్నిక్ తెలిస్తేనే ఇది బాగుంటుంది ఈ పకోడీ అదిను. నార్మల్గా ఉల్లి పకోడీలు మనం బయట తింటూ ఉంటాం కదా, కొంచెం గుండగా ఉంటుంది, కొంచెం ఒక్కొక్క దగ్గర గట్టిగా ఉంటుంది. ఇంచుమించు అలాగే మనం వేసుకోవడం తెలిస్తే ఇది ఈజీయే అనిపిస్తుందండి. ఇప్పుడు ఒక్కొక్కటి మనం ఇలా వేసుకుని చూసుకుని మనం కొంచెం కొంచెం విడదీసుకుంటూ వేసేసుకోవాలండి. ఇది ఏగాక మనకు ఫుల్ లుక్ తెలుస్తుంది, లేకపోతే క్యాబేజీ ఎప్పుడులా కనిపిస్తూ ఉంటుంది కానండి. నేను ఏగాక మీకు ఫుల్ లుక్ చూపిస్తాను. ఇప్పుడు మనకు నూనె తగినంత మనకు సరిపోయినట్టు మనం మొత్తం మూకుడులో వేసేసుకొని వేపేసుకోవచ్చు. కావాలంటే ఒక 5 మినిట్స్ ఉంచినా సరే బాగానే ఉంటుందండి. లేదు అప్పటికప్పుడు తయారు చేసుకోవాలన్నా చేసేసుకోవచ్చు.
అంటే నేను చెప్తున్నది ఆ మసాలా మీకు పట్టాలి బాగా, మనం వేసిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ దానికి కొంచెం పట్టాలి అని అనిపిస్తే ఒక 5 to 10 minutes దాన్ని పక్కన పెట్టినా పర్వాలేదు. లేకపోతే అలా చేసుకున్నా కూడా మనం కలుపుకుంటున్నప్పుడే దాని ఫ్లేవర్ యాడ్ అయినట్టు మనం కలిపేసుకుంటే అలా అక్కర్లేదని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఇలా కొంచెం నురగది ఇది మనకి తగ్గాక ఏగినట్టు చూసుకుంటూ బాగా డార్క్ బ్రౌన్ కలరే రావాలంటే అప్పుడే మనకి క్రిస్పీగా ఉంటుంది. మార్నింగ్ రొటీన్ ఇవాళ బాగా గడిచిందనే చెప్పాలండి. ఏమీ లేదు, ప్రశాంతంగా ఆ చల్లపులుసు ఏదో చేసేసుకున్నాము, ఎప్పుడు కూడా ఏం చేసుకోలేదు. సరే అదే తినేద్దామని అనుకుంటూ ఇదైతే షేర్ చేద్దాం అనుకుంటూ ఇప్పుడు ఉల్లి పకోడీ అయితే చేసుకుందాం అని అనుకుని ఇలా ప్రిపేర్ చేసుకున్నది షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు చూసారు కదా, ఇలాగైతే మనకి ఏగిపోయింది, బాగా క్రిస్పీగా కూడా వచ్చేస్తుందండి ఆ ఏపుకి. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ ఇంకో వాయి కూడా సేమ్ అలాగే వేసేసుకుంటున్నాను. మొత్తం మన పిండి అంతాను ఇలా సరిపోయినట్టు కొంచెం విడదీసుకుని కొంచెం గట్టిగా ఒక దగ్గర విడదీసుకుని ఒక దగ్గర అలా పకోడీ మనకు తెలుసు కదండి ఎలాగొస్తుందో, వేసుకోవడం కొంచెం తెలియాలండి. ఇదొక్కటే, మిగతాది అలా కలిపేస్తాం కానండి మనకి వేసుకోవడం బాగా తెలియాలి. ఇప్పుడు చూసారు కదా, ఇదంతాను ఇలాగ మనకి ఎంత ఏపు అంటే ఈ ఏపు అంటే బ్రౌన్ కలర్ ఏపు వస్తేనే మనకి ఆ క్రిస్పీనెస్ ఉంటుంది. ఇలా ముద్ద ముద్దగా అయిపోతుంది, లేకపోతే ఏపు సరిగ్గా లేకపోతే. నార్మల్ ఫ్రై ఐటెం కన్నా ఇలాంటివి తొందరగా అయిపోతాయి అనిపిస్తూ ఉంటుందండి. కానీ డీప్ ఫ్రై ఐటమే అనుకోండి. ఇవ్వండి మొత్తం నాకు ఏగిపోయాక అయితే ఇలా క్రిస్పీగా ఇలాగ వచ్చాయండి ఫస్ట్ వాయికి. ఇంకా రెండో వాయి కూడా నేను వేపేసుకున్నాక అప్పుడు మీకు మొత్తం ఫుల్ లుక్ అయితే చూపిస్తాను. ఇప్పుడు రెండో వాయి కూడా నాకు ఏగిపోతుంది చూడండి. ఇప్పుడు మనం ఈ వాయి ఇలాగ వేగించుకున్నాం కదా, ఇది కూడా మనం తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. నూనె బాగా వాడ్చుకోవడానికి ఈ చిక్క అయితే బాగా ఉపయోగపడుతుందండి. కొంచెం కన్నాలు పెద్దది ఉన్నదైతే యూస్ చేస్తే పకోడీకి అంత నూనె ఎక్కువ ఉండదు అనిపిస్తుందండి దాని మీద. ఇప్పుడు ఇంకో వాయి కూడా మనం ఇలా వేపేసుకున్నాం కదండి. దీన్ని మనం టేస్ట్ చూసి చెప్తాను. దానికి బ్రౌన్ కలర్, ఈ కలర్ మనం ఎక్కువ వేపు ఉంటే ఇలా బాగుంటుందండి దీనికి. ఎందుకంటే మామూలుగా పచ్చి పచ్చిగా ఉంటుంది, శనగపిండి వేయకపోయినా బాగోదు. చాలా క్రిస్పీగా సూపర్గా ఉందండి నిజంగా కూడాను. నూనె కూడా ఎక్కువ లేదని అనిపించింది నాకు. క్యాబేజీ కూడా ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు, ఎక్కువ ఇది ఉండదు అనిపిస్తుంది. ఇప్పుడైతే నాకు వంట చేస్తూ పకోడీ చేస్తూనే శారీ అయితే వచ్చిందండి. ఇప్పుడు ఆ శారీ అయితే మీకు షేర్ చేద్దామని చెప్పి ఇక చూసారు కదా, ఫైనల్ లుక్ అయితే పకోడీ నాకు మొత్తం ఏగిపోయింది. ఇప్పుడు శారీ అయితే చూద్దామండి. మొత్తం క్రిస్పీగా చాలా బాగా కుదిరిందండి. శారీ అన్నాను కదండి, అదైతే వచ్చింది. మీకు చూపిద్దాం అనుకుంటూ ఇప్పుడు షేర్ చేస్తున్నానండి. మీషో నేను తెప్పించాను, 696 పడిందండి. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, మనకు సిల్క్ కోటా శారీ లాగా ఉంది. సిల్క్ కోటా టిష్యూ ఉంటుంది కదండి, అందులో సిల్వర్ కలర్లో ఇది ఎంబ్రాయిడరీ వచ్చింది. కొంచెం పాత మోడలే అనిపించింది కానండి, నాకైతే ఈ మోడల్ లేదని నేను తెప్పించుకున్నాను. మొత్తం ఎంబ్రాయిడరీ నాకు కలర్ఫుల్గా బాగా పువ్వులు అయ్యి బాగున్నాయి అనిపించింది. క్లాత్ టిష్యూ క్లాత్లో కోటా చెక్ ఉంటుంది కదండి, అలా వచ్చింది.
బార్డర్స్ అయ్యి కింద బార్డరు పై బార్డరు అన్నీ కూడాను నాకు బాగా అదే సెల్ఫ్ బార్డర్ బాగా నచ్చిందండి. చిన్న బార్డర్ పైన వచ్చింది, సెల్ఫ్ బార్డర్ అయితే కింద వచ్చింది. 10 ఇంచెస్ బార్డర్ అంటాం కదా, అలాగైతే వచ్చింది. అంటే అందులోనే సిల్వర్ జరీలోనే సిల్వర్ టిష్యూ అన్నీ కూడాను. దీనికి హైలైట్ అని చెప్పుకోవడానికి ఎంబ్రాయిడరీ అని అనిపించిందండి. ఆ పువ్వులు అది కొంచెం కలర్ఫుల్గా బాగుంది. ఆ కాంబినేషన్స్ అయ్యి కొంచెం లీఫ్ అంటే గ్రీన్, తర్వాత పువ్వు అంటే మనకి గులాబీ రంగులో ఉంటాయి కదా, అలాగే ఫుల్ వర్క్ వచ్చింది. ఇది లేని మోడల్ అని చెప్పి తెప్పించుకున్నానండి. రాబోయేది కూడా మనకు ఉగాది అన్నీ ఉన్నాయి కదా, మ్యారేజ్ డే కూడా నాది వస్తుందండి, అందుకని అయితే తెప్పించుకున్నాను ముందే. ఇలాగైతే కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్ అది బాగా పైన ఇచ్చారు, కింద కూడా హాఫ్ బార్డర్ ఇచ్చిందండి. మొత్తం శారీ అంతా ఫుల్ ఎంబ్రాయిడరీ వచ్చింది. పైటంచ్ అది టాజల్స్ అవి ఇచ్చారు. ఈ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా నాకు చాలా దగ్గరగా బాగుందని అనిపించిందండి. అంటే 696 అంటే ఇంచుమించు 700 రూపీస్ కదా. ఇంకా దీని క్యాష్ ఆన్ డెలివరీ నేను పెట్టుకున్నాను. నార్మల్గా మీరు పే చేసేస్తే ఇంకా కూడా తక్కువ పడుతుందండి ఇది. ఇదిగోండి ఇప్పుడు దగ్గర నేను చూపిస్తాను. ఎంబ్రాయిడరీ వర్క్ చాలా బాగుంది, క్లాత్ కూడా మెరుపది బాగుంది, టిష్యూ క్లాత్, తర్వాత కోటా చెక్ ఇప్పుడు ఫ్యాషన్ కదా. శారీ లుక్ పాత మోడలే అనిపించినా సరే నాకు లేని మోడల్ అనిపించింది, ఒకసారి ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నానండి. ఇలా పైటంచ్ కూడా మనకి డిజైన్ అది వచ్చింది. ఇలా పైటంచ్లో ఇలాగా మెరుపది వచ్చింది, టాజిల్స్ వచ్చాయి, ప్లెయినే వచ్చింది కానండి ఎంబ్రాయిడరీ మాత్రం మిడిల్ పార్ట్లో అన్నీ ఇచ్చారు, బార్డర్ అది ఇచ్చారు. మొత్తం శారీ అంతా ఓవరాల్ లుక్ చాలా బాగుందని అనిపించిందండి. చూసారు కదండి శారీ వీడియో అన్నీ కూడాను, మేము ఎలా తయారు చేసుకున్నాం పకోడీ అన్నది కూడాను. గట్టి పకోడీ ఇలా కూడా తయారు చేసుకోవచ్చు క్యాబేజ్ వేసుకుని. ఈ శారీ ఎలా ఉందన్నదని కూడా నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి చెప్పండి. మా రెసిపీ ఎలా ఉన్నదన్నది ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కమెంట్ సెక్షన్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అంతేనండి వాటి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.
కదా. అంతేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.